హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు సమయం వచ్చేసి 1:47 అయింది. మనం రివ్యూ గురించి మాట్లాడుకునే ముందు ఈ సినిమా గురించి మొదటగా డైరెక్టర్ గారికి, పుష్పరాజ్కి, శ్రీవల్లి గారికి మనం హ్యాట్సాప్ చెప్పుకోవాలి. నేను డిసెంబర్ 4న 9:30కి ప్రీమియర్స్ వేయడం జరిగింది. నేను వెళ్ళి రావడం జరిగింది ఇందాకనే. సినిమా ఎలా ఉందనేది ఫస్ట్ ఇందాక ఫస్ట్ షో కాబట్టి నేను నా మనసుకి ఏమనిపించిందో, నాకు ఆ టైంలో నాకు నా మైండ్లో ఏమనిపించిందో, థియేటర్లో పక్కన జనాల అభిప్రాయం ఎలా ఉందనేది మీతో షేర్ చేసుకుంటాను. నా రివ్యూ అనేది షార్ట్గా చెప్తాను. మీకు ఎలా అనిపించింది అనేది కూడా మీరు సినిమా వెళ్ళిన తర్వాత మీరు చెప్పండి, కామెంట్ చేయండి. నాకైతే సినిమా వచ్చేసి సూపర్. పుష్పరాజ్ స్టైల్లో చెప్పాలంటే తగ్గేదేలే. పుష్ప 2 కాబట్టి అస్సలు తగ్గేదేలే, అట్లే ఉంది సినిమా. అస్సలు సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి సినిమా వచ్చేసి దాదాపు 3 hours 20 minutes ఉంటుంది. ఫస్ట్ హాఫ్ వచ్చేసి 2 hours ఉంటుంది. సెకండ్ హాఫ్ దాదాపు ఒక 1.5 అవర్ వరకు ఉంటుంది. సినిమా అయితే మాత్రం ఎక్కడైతే ఎక్కడ బోర్ కొట్టదు, బోర్ కొట్టే అవకాశమే లేదు. ఫస్ట్ హాఫ్ అయితే మాత్రం వైల్డ్ ఫైర్ అంతే. సినిమా స్టార్టింగ్ దగ్గర నుంచి ఆ పుష్పరాజ్ సాంగ్ కానీ, అది ఇంకొకటి ఫీలింగ్స్ అని వచ్చే సాంగ్ కానీ, అసలు ఫస్ట్ హాఫ్లో పుష్పరాజ్ క్యారెక్టరైజేషన్ కానీ, అసలు సుకుమార్ గారికి హ్యాట్సాప్ చెప్పుకోవాలి. మన పుష్ప కంటే ముందు అల్లు అర్జున్ వేరు, పుష్ప తర్వాత అల్లు అర్జున్ వేరు. ఆయన ఐకాన్ స్టార్ అయిందే పుష్ప నుంచి. దాన్ని క్రియేట్ చేసినటువంటి సుకుమార్ గారికి ఖచ్చితంగా హ్యాట్సాప్ చెప్పుకోవాలి. ఎందుకంటే పుష్పరాజ్ అనే క్యారెక్టర్ ఒక ఫైర్, ఒక వైల్డ్ ఫైర్. అసలు ఆ క్యారెక్టర్ తీర్చిదిద్దిన విధానం కానీ, సినిమా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అల్లు అర్జున్ గారు అసలు ఆ యాక్టింగ్ ఎమోషన్స్ కానీ, ఆ ఫైట్ సీన్స్ కానీ, క్లైమాక్స్లో అయితే ఆ ఎమోషన్ సీన్లో కూడా అసలు హైలైట్. ఇంకొకటి గంగమ్మ జాతర ఫైట్ ఉంటుంది. ఆ గంగమ్మ జాతర ఫైట్లోనే సాంగ్ వస్తుంది. అదేవిధంగా ఎమోషన్స్ ఉంటాయి. ఫ్యామిలీకి సంబంధించి ఇంటి పేరు గురించి మనం పుష్ప 1లో చూస్తాం కదా, దానికి సంబంధించి రిలేటెడ్ ఉంటుంది. అసలు Allu Arjun character wild fire, అస్సలు తగ్గేదలే, హైలైట్. నెక్స్ట్ సినిమాలో మనం మాట్లాడుకోవాల్సింది శ్రీవల్లి, అంటే మన రష్మిక మందన్న గారి గురించి. సినిమాలో అసలు ఆ క్యారెక్టర్ అనేది, ఆ క్యారెక్టరైజేషనే అసలు సుకుమార్ గారికి మళ్ళీ ఒకసారి హ్యాట్సాప్ చెప్పుకోవాలి. అసలు ఆ పుష్పరాజ్ భార్య పాత్రలో అసలు పుష్పకి ఏమాత్రం తగ్గేదలంటుంది. యాక్టింగ్ అట్లే ఉంది, క్యారెక్టరైజేషన్ కూడా అట్లే ఉంటుంది. ఒక భర్తకి ఒక భార్య ఎట్లా సపోర్ట్ ఉంటే ఆ భర్త ఎదుగుదలలో ఆ భర్త భార్య సపోర్ట్ కానీ, అదేవిధంగా ఇంకోటి భర్తని ఒక సీన్ ఉంటుంది. భర్త ఒక ఆమె హీరోయిన్ రష్మిక అంటదనమాట, నీ కొడుకునంటే నువ్వు పడతావేమో కానీ నా భర్తనంటే నేను పడను అని చెప్పి. అది ఆ డైలాగ్స్ రాసిన వాళ్ళకి కానీ, ఆ క్యారెక్టరేషన్ చెక్కిన సుకుమార్ గారికి మళ్ళొక్కసారి హ్యాట్సప్. చాలా అంటే చాలా ఆమె క్యారెక్టర్ వచ్చేసి ఈ సినిమా చూసినా చాలా మంది కనిపిస్తుంది, ఇటువంటి భార్య ఉండాలని అనిపిస్తుంది ఖచ్చితంగా. అంత బాగుంది ఆమె క్యారెక్టర్.
ఇంకొకటి నెక్స్ట్ తర్వాత చెప్పుకోవాల్సింది సుకుమార్ గారి గురించి. ఇంకా ఫస్ట్ నుంచి ఆయన గురించి చెప్తున్నాను, ఎందుకంటే ఇవన్నిటికి సృష్టికర్త ఆయన కాబట్టి హ్యాట్స్ ఆఫ్. ఇంకొకటి సినిమా చెప్పుకోవాల్సిన సాంగ్స్, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ DSP is back, DSP back అంతే. అంతే సినిమా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు హీరో ఎలివేషన్స్ దగ్గర మ్యూజిక్ అనేది సినిమాని ఇంకా పైకి లేపుతుంది, అంత బాగుంది సినిమా. ఖచ్చితంగా వైల్డ్ ఫైర్ ఫైర్. నేను సినిమా అభిమానిగా చెప్తున్నాను, ఒక నెగిటివ్గా సినిమా చూడకుండా నెగిటివ్స్ చెప్పొద్దండి. సినిమా అయితే ఖచ్చితంగా బాగుంది, వర్తబుల్. నేను 800 రూపీస్ పెట్టి టికెట్ పెట్టినా కూడా నాకైతే సాటిస్ఫాక్షన్. నా పక్కన వచ్చిన వాళ్ళు కూడా అందరూ ఫుల్ సినిమాని ఎంజాయ్ చేసినారు. క్లైమాక్స్ సీన్స్ కూడా ఎమోషనల్గా ఉంటుంది. పుష్ప 3 the rampage అనేది చూడాలి ఎట్లుంటుంది అనేది. కానీ ఇంకొకటి పుష్ప పార్ట్ 1కి పార్ట్ 2కి ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా పెట్టుకున్నారో అట్లే ఉంటుంది. కానీ సినిమా ఎక్కడ కానీ అస్సలు తగ్గేదిలే అన్నట్టుంటుంది. ఇంటర్వెల్ సీన్ కానీ ఆ షెకావత్ గారి క్యారెక్టర్ కూడా అట్లే ఉంటుంది. ఇంకా ముఖ్యంగా ఇంకో దీంట్లో ఏమిటి అంటే అనసూయ గారి అది ద్రాక్షాయణి పాత్ర కానీ, సునీల్ పాత్ర కానీ, మంగళం సీన్ పాత్ర కానీ దీంట్లో కొంచెం తక్కువనే ఉంటుంది అనమాట. వాటి క్యారెక్టర్ అయితే ఎక్స్పెక్ట్ చేయండి. సినిమాలో మెయిన్ చూడాల్సింది అల్లు అర్జున్, రష్మిక మందన్న, సుకుమార్ గారి డైరెక్షన్, అదేవిధంగా డిఎస్పీ గారి మ్యూజిక్, ప్రొడ్యూసర్స్ కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా మైత్రి మేకర్స్ గారు మంచి సినిమా ఇచ్చిన ప్రేక్షకులకి. అదేవిధంగా సినిమాటోగ్రఫీ కానీ సినిమా చూపించడం కూడా సూపర్ అసలు. ఒక మైనస్ ఏమంటే ఫస్ట్ హాఫ్తో కంపేర్ చేస్తే సెకండ్ హాఫ్ కొంచెం కొంచెం ఎక్కడో ఒక చిన్న డిసప్పాయింట్మెంట్ అనేది అనిపిస్తుంది కొంచెం, అంతే, అది మైనర్ అంతే. ఇంకోటి సినిమా అనేది ల్యాగ్ అనేది, సినిమా అయితే నాకైతే ఎక్కడైతే బోర్ అనిపించలేదు. ఇప్పట్లో సినిమాలు అయితే 2 hours 2.5 hours ఉంటాయి, కానీ 3 hours 20 minutes అంటే జనరల్గా సాధారణ ఆడియన్స్కి ఏమన్నా ఈ సినిమా ఎక్కువసేపు ఉందని ఏమో ల్యాగ్ అయింది అనిపించొచ్చేమో, కానీ నాకైతే సినిమా అయితే కూడా ఎక్కడ ల్యాగ్ అనిపించలేదు. సినిమా అయితే బాగా నచ్చింది. నాతో పాటు ఉన్న ప్రేక్షకులు కానీ ఫ్రెండ్స్ కానీ అందరూ ఎంజాయ్ చేయడం జరిగింది. సినిమా తగ్గేదేలే. సినిమాలో కొన్ని కొన్ని డైలాగ్స్, పుష్ప అంటే ఇంటర్నేషనల్, ఇంకోటి పుష్ప అంటే ఫైర్ కాదు వైల్డ్ ఫైర్, పుష్ప అంటే తగ్గేదేలే, అస్సలు తగ్గేదేలే. ఇట్లా కొన్ని కొన్ని డైలాగ్స్ సినిమాని అట్లా బీజిఎం అనేది సూపర్ అంతే. ఖచ్చితంగా థియేటర్లో చూడండి, ఖచ్చితంగా వర్త్. మీరు ఎంతైతే టికెట్ పెట్టుకుంటారో ఆ డబ్బులకి ఖచ్చితంగా సినిమా అనేది వర్త్. అల్లు అర్జున్ ఫ్యాన్స్ పండగ. దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే ఎవరు హీరో ఫ్యాన్స్ గొడవ పడొద్దండి. ఈ సినిమాని సినిమా లెక్క చూడండి, ఖచ్చితంగా అందరికీ నచ్చుతుంది. ఓకేనా? సినిమాని ఎంజాయ్ చేద్దాం అంతే, గొడవలు ఎవరు వద్దు. సినిమా అయితే సూపర్ ఉంది. వన్స్ అగైన్ తగ్గేదేలే, థియేటర్లో చూడండి. బాయ్.